అన్నిటికంటే దారుణం ఏంటంటే ఈ ఆర్టికల్ దైనిక్ భాస్కర్ హిందీ మీడియాలో వన్ ఆఫ్ ద పాపులర్ న్యూస్ పేపర్స్ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అక్రమ మద్యం కల్తీ మద్యం కల్తీ సారా గుడుంబ ఇట్లాంటి ఉండకుండా కేసీఆర్ గారు ప్రభుత్వం చూసుకున్నది మరి ఇవాళ ఇంత దాసి పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం దీనికోసమేనా అని ఈ ఆర్టికల్ చూస్తే ఒక అనుమానం వస్తున్నది దైనిక్ భాస్కర్ లో సోమ్ డిస్టిలరీస్ కే బనే బీస్ स्पिरिट और रिसीवर टैंक सील 2015 में कार्रवाई कर सिर्फ एक लाख का जुर्माना किया था अपड़ीची मुरैना में जहरीली शराब से हुई 24 लोगों के बाद मौत के बाद अफसरों ने सोम डिस्टिलरीज के 20 स्पिरिट रिसीवर टैंक सील कर दिया है इरवे नाल मंदी मन जहरीला शराब तागी इस डिस्टिलरी पर्वाने संस्था वाला टैंक అక్కడ మధ్యప్రదేశ్ ప్రభుత్వం సీజ్ చేయడం జరిగింది అధికారులు సీజ్ చేయడం జరిగింది అలాంటి అక్రమ మధ్యం చేస్తున్న సంస్థను కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాళ్లకు విరాళాలు వస్తున్నాయి కాబట్టి కోటి ముప్పై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు పదే పదే ఎన్నికల కోసం వాళ్ళకు ఫండింగ్ వస్తున్నది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దొడిదారుణ దొడ్డిదారుణ ఎందుకంటున్నామంటే ఇక్కడ ఉన్న మీడియా ప్రశ్నించిన రాసినా కూడా దబాయించి లేదు మీరు అట్లా రాస్తే మీరు నిజాలు రాస్తే మీ మీద పరువు నష్టం దావా చేస్తాం వందల కోట్లంటే భయపడిపోతాం కావచ్చు అందుకే మీడియా రాయదు అని అనుకోని కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ మంత్రి అబద్దాలు చెప్తూ ఇవాళ కొత్త బియర్ కంపెనీని ఇక్కడికి తీసుకొని వస్తున్నారు ఎలాంటి బియర్ కంపెనీ మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి మొదలై కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మొదలై అక్కడ కల్తీ మద్యం దేశీ దారు అని అంటారు కంట్రీ లిక్కర్ ఎవ్వరు గూగుల్లో కొట్టినా సోమ్ డిస్టిలరీ కంట్రీ లిక్కర్ అని కొడితే మొత్తం కూడా డీటెయిల్స్ వస్తాయి ఇవన్నీ కూడా ఇవ్వండి ఈ ఫండ్స్ అనేటి మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా తీసుకోవడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ లో వెళ్తే ప్రతి సంవత్సరం ఈ మందు అమ్మే ఈ బియర్ అమ్మే కంపెనీ ఎన్ని రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది అని స్పష్టంగా మీకు కనబడుతుంది ఇది కాంగ్రెస్ పార్టీకి చాలా దగ్గరగా ఉన్న పత్రిక వైర్ అనే సంస్థ వైర్ అనే సంస్థ వాళ్ళు కూడా రాసిన చూడండి మీరు మీద రేడ్ జరిగింది ఎందుకు అంటే ద ఇన్వెస్టిగేషన్ లుకింగ్ ఎట్ ప్రైస్ ఫిక్సింగ్ ఆఫ్ సో కాల్డ్ కంట్రీ లిక్కర్ ఆర్ లో ప్రైస్ లోకలీ మేడ్ ఆల్కహాల్ కంట్రీ లిక్కర్ అంటే ఏంది అది మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నది మళ్ళా గుడుంబాలు ఇట్లాంటి బియర్ కంపెనీలు వీటిని మొదలు పెట్టే కుట్రలో భాగంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందుకే ఇవాళ ఎందుకు మీకు ముడుపులు వస్తున్నాయి బ్రూ ట్యాక్స్ అంటే ఏంటిది అని చాలా మంది అనుకుంటున్నారు కదా ఇగో ఇవే బ్రూ ట్యాక్స్ వాళ్ళు పైసలు సంపాదించడానికి ఆత్రంలా నాలుగు ఐదు నెలలే ఈ ప్రభుత్వము ఇలాంటి పాలసీలు తీసుకొని వచ్చి మధ్యప్రదేశ్ లో కల్తీ మద్యం చేస్తున్న కంపెనీలు ఎవరు చేపట్ైతే అక్కడ సావులు కూడా అయినాయో వాళ్ళ మీద రేడ్స్ అయినాయో అరెస్ట్లు అయినాయో కేసులు ఉన్నాయో అట్లాంటి వాళ్ళను దిగ్విజయ్ సింగ్ గారు ఇక్కడ ఉన్న ఇన్ఛార్జు వారికి సంబంధాలు ఉన్న కంపెనీ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉన్న కంపెనీ నిధులు ఇస్తున్నది కాబట్టి అట్లాంటి కంపెనీని ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ తీసుకొని వస్తున్నది దీని మీద మళ్ళా కేసేస్తారా వందగా వెయ్యి కోట్లేస్తారా జూపల్లి కృష్ణారావు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం